పెట్టించండి చాలు. కాగితాలు వాట్సాప్లో పెట్టించండి.
బండి తోలుతున్నారు కదా, బండి తోలేటప్పుడు అన్నీ ఉంటాయి.
వాట్సాప్లో పెట్టి.
ఏం తప్పే ఉంది.
మీ నాన్న పేరు?
ఆర్సీ, ఇన్సూరెన్స్.
బండి నెంబర్ ఎంత నీది? నీ బండి నెంబర్ నీకు గుర్తు లేకుండా, నీ బండి నెంబర్ బండి గుర్తు లేకుండా నా బండి సార్ అంటే
ఆటోనా? అది ఆటోదా? 8214 ఉంది సార్, చూడు సార్, సార్.
అది కాదు, అతని నెంబర్, అతని బండి నెంబర్ అతను తెలియకపోతే ఎట్లా ఆటో?
ఎంత నీ బండి నెంబర్ బాబు? 8049?
40.
వచ్చిన వాళ్ళని పంపించడం అవసరం.
అందరికీ నమస్కారాలు. మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం అజితా వేజెండ్ల ఆదేశాల ప్రకారం మన కావలి పట్టణంలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చేయడం జరిగింది. తుఫాన్ నగర్, కావలి 2 టౌన్ లిమిట్స్ తుఫాన్ నగర్లో ఈరోజు సాయంత్రం 7 గంటల నుంచి 9 వరకు ఇల్లు కూడా మా వాళ్ళతో అంతా సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్లో భాగంగా ముగ్గురు సిఐలు, ఐదు మంది ఎస్ఐలు, 55 మంది స్టాఫ్ పాల్గొనడం జరిగింది. ఈ సెర్చ్లో గంజాయి కానీ, లేదంటే ఎలాంటి డ్రగ్స్ కానీ, లేదా నాటు సారాయి కానీ, లేదా ఇల్లిసిట్ లిక్కర్ కానీ, బెల్ట్ షాపులు కానీ, ఇట్లాంటివి ఏమైనా ఉంటాయేమోనని చెప్పేసి, వెపన్స్ కానీ, మారణాయుధాలు కానీ, ఇలాంటివంతా ఏమైనా ఉన్నాయని సెర్చ్ చేయడం జరిగింది. కొత్త వ్యక్తుల కోసం కూడా సెర్చ్ చేయడం జరిగింది.
ఈ విషయంలో దాదాపు 15 టూ వీలర్స్ సరైన రికార్డ్స్ లేవు, వాటికి వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేవు, వాటిని సీజ్ చేయడం జరిగింది. రెండు ఆటోలకి డాక్యుమెంట్స్ లేకపోతే అవి రెండు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఏరియాలో మనకి ఎక్కువగా నార్త్ ఇండియా నుంచి వచ్చిన వ్యక్తులు కనబడినారు. వాళ్ళు 10 మందిని అనుమానించి మనం స్టేషన్ తీసుకెళ్తా ఉన్నాము. స్టేషన్ తీసుకెళ్ళి ఎంక్వైరీ చేసి వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అన్నీ కూడా చెక్ చేసి పంపడం జరుగుతుంది. కావలిలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా శాంతి భద్రతలకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు మన కావలి పోలీసు 24 అవర్స్ కూడా పనిచేస్తుంది. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చినా కూడా మాకు షేర్ చేయండి. ఎలాంటి శాంతి భద్రతల సమస్య ఉన్నా కూడా వెంటనే స్పందిస్తాము. అలాగే మన ఆడవాళ్ళకి సంబంధించిన నేరాలు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వచ్చి మాకు ఫిర్యాదు చేయండి, అవి కూడా వెంటనే పరిష్కరించడం జరుగుతుంది. అందరూ కూడా ప్రశాంతంగా శాంతి భద్రతలతో హ్యాపీగా ఉండాలని, మన కావలి పట్టణంలో ఎలాంటి నేరాలు కానీ ఏమి జరగకుండా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, శ్రీధర్, డిఎస్పి, కావలి.